Devi cooking world gongura ఎండ్రీలు వండుతున్నాం.
హ్మ్.
ఇదే ఫస్ట్ టైం అట ఈ ఛానల్లో గోంగూర ఎండ్రీలు వండడం. ఎలా వండుతానో చూడండి. ఇప్పుడు గోంగూర కడిగేసి శుభ్రంగా ఒక కట్ట గోంగూర మట్టి ఇది ఒలిసేసుకొని శుభ్రంగా కడిగేసి ఇంక ఇలా గిన్నెలో పెట్టి ఉంచుకున్నాను.
హ్మ్.
ఇప్పుడు దీన్ని ఏం చేయాలో చెప్తాను. వెలిగించుకొని ఇంక దాక పెట్టుకుంటున్నాం. దాకలో కొంచెం నీళ్ళు వేసుకుంటున్నాం.
కొంచెమే చాలా వాటర్.
కొద్దిగా చాలు, గోంగూర వాటర్గా ఉంటుంది కదా, అందుకని ఎక్కువ వేసుకోకూడదు. ఎనిమిది పచ్చిమిరపకాయలు, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ పడుతుంది, అందుకని ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం. ఉడికిన తర్వాత గోంగూర వేసుకుందారే.
కొంచెం నీళ్ళు వేడెక్కాక గోంగూర వేసుకోవాలా?
గోంగూరన ఈ పచ్చిమిరపకాయలను ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకున్న తర్వాత అప్పుడు ఏం చేయాలో మళ్ళీ చెప్తాను.
ఇది పుల్ల గోంగూరేనా?
పుల్ల గోంగూర వేడెక్కిని ఈసారి గోంగూర వేసుకుందారే. గోంగూర వేసుకుంటున్నాం. గోంగూర ఉట్టిన ఉడికిపోద్ది. గోంగూర అంతా ఇలాగ వేసుకున్నాం కదా, ఉడికిన తర్వాత చూపిస్తాను. ఒకసారి గరిటతో కలుపుకుందాం. గరిటతో ఇలా కలిపేసుకుంటే అయిపోతుంది. గోంగూర ఎండ్రాయిలు బాగుంటుంది. ఎండ్రాయిలు ఎక్కువ వేసుకోవాలి. వర్షం వస్తుంది కదా, చల్ల చల్లగా ఉంది కదా, ఇది పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందంట. పచ్చిమిరకాయలు మారిన తర్వాత ఈ పచ్చిమిరకాయలు కలర్ మారుతుంది అన్నమాట.
కలర్ మారితే
అప్పుడు కట్టేసుకోవడమే అది. ఇప్పుడు ఉడుకుతున్నాయి, ఇంకా కొంచెం ఉడకాలి. ఈ గోంగూరలో వాటర్ అంతా చూసారా, వాటితో దేవుడి సామాన్లు తోముకుంటే తెల్లగా వస్తాయి. అది ఇత్తడై ఇత్తడి తోముకుంటే తెల్లగా వస్తాయి అన్నమాట ఈ గోంగూర వాటర్ తోటి.
హ్మ్.
ఇంకా కొంచెం పచ్చిమిరపకాయలు ఉడకాలి, కొద్దిగా ఉడకాలి. ఇంకా కొంచెం ఉడికితే అయిపోయినట్టే. గోంగూర అయితే ఉడికిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాం.
హ్మ్.
చల్లారిన తర్వాత ఇది మిక్సీ పెట్టుకుందారు. రుబ్బురోలు ఉందనుకో రుబ్బుకోవచ్చు, రుబ్బుకుంటేనే బాగుంటుంది. మిక్సీలో అయితే బాగా మెత్తగా అయిపోద్ది, మరి మెత్తగా కాకుండా పెట్టుకుంటే బాగుంటుంది. అయితే గోంగూర ఉడికిపోయింది. ఈసారి స్టవ్ ఆపేసుకుంటున్నాం. చల్లారిన తర్వాత మిక్సీ పెడతాం.
హ్మ్.
ఈసారి ఇంక మిక్సీ అదే చల్లారింది, కొంచెం మిక్సీలో పెట్టేసుకుంటున్నాం.
ఇంకా కొంచెం చల్లారాలి.
కొద్దిగా చల్లారాలి, కొంచెం వేడిగానే ఉంది. ఓకే, ఉడికిపోయింది కదా. ఈసారి మిక్సీ పెట్టేసుకున్న తర్వాత పెడుతున్నాం. ఇప్పుడు మిక్సీలో వేసుకున్నాం కదా, ఇప్పుడు
హ్మ్. అయిపోయిందా? ఇంకా కొంచెం అవ్వాలి.
కొద్దిగా మరీ మెత్తగా పెట్టకూడదు, ఇలా ఉన్న పర్వాలేదు కానీ ఉండే ఒకసారి మళ్ళీ ఒకసారి పెట్టుకుంటారే.
హ్మ్.
ఇలాగే ఆడుకోవాలి, మరి మెత్తగా పెట్టకూడదు.
హ్మ్.
ఇంకా మిక్సీ ఆడేసుకున్నాం కదా, ఇది మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి.
హ్మ్.
దీంట్లో ఉప్పు, కారం, పసుపు, చింతపండు పులుపు వేయాలన్నమాట. చూపింతాను ఎలాగ వేయాలో.
హ్మ్.
కళ్ళు ఎవరి టేస్ట్ తగ్గట్టు అలా వేసుకోవడమే.
టేస్ట్ కొంచెం పులుపేస్తాం కాబట్టి ఉప్పు పడతది.
ఉప్పు పడుతుంది. మేము కళ్ళుప్పే వాడతాం, సాల్ట్ వాడం. వేపుళ్ళకే సాల్ట్ వాడతాం. రుచికి తగ్గ సా కళ్ళు పసుపు, కారం ఓ స్పూన్డు. గోంగూర మె అదే గోంగూర ఆడేసుకున్నాం కదా మిక్సీలోను, దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు వేసేసుకున్నాం. దీంట్లో చింతపండు పులుపు కూడా వేసేసుకుందారు. వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకున్నాను.
హ్మ్.
ఈ చింతపండు పిసికి దాంట్లో వేసుకోవాలి. గోంగూరలో పులుపు ఉన్నా చింతపండు పులుపు వేయాలి, వేస్తేనే బాగుంటుంది. అందుకు నేను కొంచెం చింతపండు పులుపు చింతపండు పులుపు కూడా వేసుకుంటున్నాం. దీంట్లో అదే మిక్సీ ఆడుకున్న గోంగూరలో ఉప్పు, కారం, పసుపు, చింతపండు పులుపు కూడా వేసేసాను. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు కోసేసుకున్నాం. అంటే ఎంత గోంగూరలో వేసి ఆడినా సరే పచ్చిమిరపకాయలు మళ్ళీ వేయాలి. అందుకని మూడు పచ్చిమిరపకాయలు ఇంకా ఎలా చీల్చుకున్నాం. మూడు పచ్చిమిరపకాయలు ఉంటాయి, ఒక పెద్ద ఉల్లిపాయ. మొత్తం ఇలాగ వేసి కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకొని దగ్గరికి అవి వరకు ఉడికించుకోవాలి. చేసుకుంటున్నాం. గోంగూర స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాం. ఇది దగ్గరగా ఉడకాలన్నమాట. దగ్గరగా ఉడికిన తర్వాత అప్పుడు తాలింపు పెట్టుకోవాలి. గోంగూర కదా, ఎండ్రేలు ఇగో ఈ తోకలు తీయాలన్నమాట.
హ్మ్.
బుర్రలు అయితే తీసేసారు కానీ తోకలు తీయాలి. ఈ శుభ్రం చేసాక చూపిస్తాను. ఎండ్రేలు గోంగూరకి నంచుగ్గా ఎండు చేపలు సావిడాలన్నమాట. ఇవి నూనెలో వేపుకోవడానికి ఇవి ఈ నూనెలో వేపి చూపిస్తాను. ముక్కలు కొనుక్కొచ్చారమ్మా మా వాళ్ళు, అందుకని ఇంక వీటికి ఇవి ఉన్నాయి మాట. ఇవి తీసేస్తున్నాను. ఇవి తీయలేదు వాళ్ళు, ముక్కలు అంటే కోసేసారు కానీ
జాగ్రత్తగా చెయ్యాలి. ముల్లులు గుచ్చుకుపోతాయి.
ముళ్ళులు ఉంటాయి కదా అట్లా, అవి గుచ్చుకుంటాయి. సావిడాల ముక్కలు.
ఇవే బావుంటాయి.
అయితే ఇంకా ఒలిసేసుకున్నాం కదా, తోకలు తీసాను.
తోక కూడా తీసావా?
ఇంకా మధ్యలో ఉంటాయి కదా ఇవి, ఇవన్నీ కూడా తీసేసాను.
ఇప్పుడు కడిగేసుకోవాలా?
కడిగేస్తున్నాను. శుభ్రంగా కడుక్కోవాలి, ఇసుకతే ఉంటుంది,
ఎక్కువ సార్లే కడుక్కోవాలి శుభ్రంగా, ఇసుక అది ఉంటుంది.
ఇసుక ఉంటుంది. నువ్వైనా చెప్పచ్చు. గోంగూర అయితే ఉడుకుతుంది.
ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు తుల్లిపోతూ ఉంటుంది అనమాట, అందుకని మూత పెట్టాం.
మూత పెట్టుకో, ఇంకా కొంచెం ఉడకాలి, ఇంకా దగ్గర పడాలి.
ఇంకా కొంచెం దగ్గరికి రావాలి,
ఎండు చేపలు వేపడానికి అయితే చిన్న కళాయి పెట్టుకున్నాం. దాంట్లో నూనె వేయించి ఓ స్పూన్ అయితే నూనె వేసుకుంటున్నాం.
సరిపోతుంది. అది
కొంచెం వేయమ్మ, లేకపోతే కొద్దిగా మరిగిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేయి.
మరగాలి.
ఉప్పు ఎక్కువ వేయకూడదు, ఎండు చేపల్లోనే ఉప్పు ఉంటుంది కదా, అందుకని ఉప్పు కొంచెం వేసుకోవాలి. కొద్దిగా పసుపును, ఉప్పు పసుపు వేయడం వల్ల అంటుకోకుండా ఉంటాయని.
గోంగూర
గోంగూర ఉడికిపోయింది. దీనికి కావాల్సిన పోపు పెట్టడానికి కావాల్సినవి చూపిస్తాను. నూనె వేసుకున్నాం కదా, దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, ఉప్పు చేపల్లో ఉంటాయి కదా, అందుకని కొంచెం వేసుకోవాలి.
ఉప్పు చేపలు ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోవాలి ఉప్పు.
వేపుకుంటున్నాం. పచ్చిమిరకాయలు వేపుకొని కొంచెం పోయినాక కొంచెం కరివేపాకు. ఏగుతున్నాయి కదా, ఏగేటప్పటికి గోంగూరలోకి పోపు చూపి పోపులు చూపిస్తాను. ఎండు రొయ్యలు, దాంట్లోకి ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, పోపులు, ఎల్లుల్లిపాయలు రెబ్బలు ఒలుసుకొని ఉంచుకున్నాం. ఒక ఎల్లుల్లిపాయ మట్టిది, ఓ స్పూన్ ఏమో పచ్చెనపప్పు, స్పూన్ మినపప్పు, స్పూ అర స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు, మూడు ఎండుమిరపకాయలు. గోంగూరకు మాట ఇవన్నీ పోపు, గోంగూర పోపు పెట్టుకోవడానికి.
వేగిపోయినాయి తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి.
ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు ఎగిపోయింది కదా, ఈ ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను.
ఇదే నూనెలో ఇప్పుడు ఈ ఎండు చేపలని కూడా వేపేసుకుంటాం.
సావిడా ముక్కలు వేసేసుకోవడం.
సావిడాలు బాగుంటాయి, ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి.
కారంగి ఎండు సేవ సావిడా ముక్కలు వేసుకుంటున్నాం.
పప్పుచారులో కూడా నంచుకుంటే చాలా బాగుంటాయి.
పప్పుచారు ఎండు చేప అంటారు కదా, పప్పుచారు ఉప్పు చేప అంటారు, బాగుంటుంది.
ఇవి ఫ్రై అవుతాయి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈసారి మళ్ళీ ఇటువైపు తిప్పాలి. తాలింపు పెట్టుకుంటున్నాం, గోంగూర తాలింపు పెట్టుకుంటున్నాం. ఇంకో దాకా పెడుతున్నాను, గోంగూర తాలింపు పెట్టడానికి దాకా పెడుతున్నాను.
దాకా వేడయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. అలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
రెండు వైపులు తిప్పుతూ వేపుకోవాలి కదా. ఈసారి నూనె వేసుకుంటున్నాం. మూడు డొక్కులు నూనె అయితే పడుతుంది. రెండు, మూడు. ఇది ఈసారి ఎండ్రాయిలు వేసేసుకుంటున్నాం.
నూనె మరిగిపోయింది కదా,
తుమ్మితే
ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇవి కూడా ఏగాలి.
వేగుతూ ఉంటే మంచి సువాసన కింద బాగుంటుంది.
వా వాసన వచ్చినప్పుడు అప్పుడు పోపు వేసుకోవాలి. ముందు ఎండ్రాయిలు వేపాలి.
ముందు ఎండ్రాయిలే వేపుకోవాలి, తర్వాత ఇందులోనే పోపు పెట్టుకోవాలి.
అయితే వేగిపోయినాయి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాం.
కొంచెం చాలా
ఏ కొద్దిగా ఇంకో కొంచెం పడుతుంది. కారం వేసేసుకొని ఇలాగ కలిపేసుకోవాలన్నమాట. ఇదిగో ఇలాగ చేపలు పట్టేలా కలిపేసుకోవాలి. ఎండు చేపలు అయితే ఇంక ఏగిపోయినాయి. ఈసారి కట్టేసుకుందారే.
స్టవ్ ఆఫ్ చేసి
స్టవ్ ఆపేస్తున్నాను. కొంచెం వేగాలి. ఎండు చేపలు అయితే మంచి వాసన వస్తున్నాయి. ఎండు అయితే ఏగిపోయినాయి. ఇగో ఏగిపోయినాయి. ఈసారి ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు కొంచెం వేగిపోయిన తర్వాత ఈ పోపులన్నీ వేసేసుకోవచ్చు అన్నమాట. ఈసారి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు అన్నీ అయితే వేసేసుకుంటున్నాం. ఇంకా
అవి వేగాలి. వేగిన తర్వాత చూపిస్తాను.
పోపు అయితే వేగుతుంది. ఈసారి ఉల్లిపాయ కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కరివేపాకు, ఉల్లిపాయలు ఇంకా వేయకూడదు, చాలా అయిపోయింది. ఈసారి గోంగూర వేసుకుందారు దీంట్లోనే. మొత్తం అన్నీ వేగిపోయినాయి చూసారా.
ఇప్పుడు గోంగూర వేసుకోవాలి ఇందులో. అలా పెట్టేసుకోవాలి.
ఇలా తుల్లిపోతుంది. గోంగూర అయితే పోపు పెట్టేసుకున్నాం కదా. ఈసారి గోంగూర ఎండు రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి. మీరు ఎలా వండుకుంటారో కూడా కామెంట్లో పెట్టండి. మేమైతే ఎలా వండుకుంటాం మా తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు. గోంగూర ఎండు రొయ్యలు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి.
ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.